ఇండియా మరియు అమెరికా టారిఫ్ వార్ అసలు నిజంగానే రష్యా ఆయిల్ ఇంపోర్ట్ గురించేనా? లేదా పాకిస్తాన్ మరియు ఇండియా వార్ క్రెడిట్ ఇవ్వలేదనా? లేక ఇంకేమైనా ఇతర కారణాలు ఉన్నాయా? పదండి, వీటి గురించి లోతైన విశ్లేషణ చేద్దాం. ఇది నాకున్న పరిజ్ఞానం, కొన్ని ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ బేస్ చేసుకొని చేస్తున్న విశ్లేషణ, గమనించగలరు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle.
టారిఫ్కి సంబంధించిన దాని గురించి మాట్లాడేదానికన్నా ముందు మనం ట్రంప్ ఫ్యామిలీ గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి తెలుసుకుందాం. ట్రంప్కి టోటల్గా ముగ్గురు భార్యలు. అందులో మొదటి భార్య పేరు ఇవానా, రెండో భార్య పేరు మర్లా, మూడో భార్య పేరు మెలానియా. ఇవానాకి ముగ్గురు సంతానం: Donald Junior Trump, Ivanka Trump, Eric Trump. ఇక్కడ డొనాల్డ్ జూనియర్ ట్రంప్ ఇవాంకా భర్త అయిన జెరెడ్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ట్రంప్ మున్నీర్కి అత్యధిక గౌరవం ఇవ్వడానికి చాలా చాలా బలమైన కారణాలున్నాయి. జెరెడ్, అదే అండి ఇవాంకా భర్త, ఈయన $2 బిలియన్ బిజినెస్ సౌదీ అరేబియాతో ట్రంప్ ఎలక్షన్స్కి ముందే స్టార్ట్ చేసుకున్నాడు. డొనాల్డ్ ట్రంప్ 5th November 2024లో విన్ అయ్యాడు. మరుసటి రోజు అంటే 6th November Asif Munir Saudi ప్రిన్స్తో భేటీ అయ్యాడు. ట్రంప్తో మన మోడీ బిజినెస్ పరంగా ఎటువంటి రిలేషన్స్ లేవు. కానీ బిజినెస్ రిలేషన్స్ ఎంతటి వారినైనా అందలం ఎక్కిస్తుంది, అలాగే అందలం నుండి తోసిపడేస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ట్రంప్ మహమ్మద్ బిన్ సల్మాన్ సమక్షంలో సిరియా అధ్యక్షుడి మీద ఉన్న బ్యాన్స్ మరియు శాంక్షన్స్ అన్నిటినీ ఒక్కసారిగా ఎత్తేయడమే. అమెరికా దొంగ దొంగ అన్న వ్యక్తికి సడన్గా దొరైపోయాడు, హ్యాండ్సమ్గా అయిపోయాడు. విషయంలోకి వస్తే డొనాల్డ్ జూనియర్ ట్రంప్కి ఒక కాలేజీలో ఫ్రెండ్ ఉన్నాడు. అతడి పేరు ఒమీద్ మాలిక్. అతని ఫాదర్ది పాకిస్తాన్, మదర్ది ఇరాన్. డొనాల్డ్ జూనియర్ ట్రంప్ ఇతని కోసం పనిచేస్తున్నాడు, చేస్తున్నాడు, చేశాడు, చేయబోతాడు. డొనాల్డ్ జూనియర్ ట్రంప్కి ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు. అతని పేరు జెంట్రీ బీచ్. ఇతని పేరు గుర్తుపెట్టుకోండి. ఉమీద్ మాలిక్ మరియు డొనాల్డ్ జూనియర్ ట్రంప్ బంధం 1719 క్యాపిటల్ అనే కంపెనీతో స్టార్ట్ అయింది. అలా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు క్రిప్టో కరెన్సీ వరకు సాగుతుంది వాళ్ళ బంధం.
ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు. క్రిప్టోతో పాకిస్తాన్ గుప్పెట్లోకి వెళ్ళారనుకుందాం, అందుకే పాకీ ఎక్స్ట్రాలు చేస్తుంది. కానీ బంగ్లాదేశ్, టర్కీలు ఎందుకు లేస్తున్నాయి అనే కదా. అక్కడే ఉంది ట్విస్ట్. నేను డొనాల్డ్ జూనియర్ ట్రంప్కి ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పాను కదా, అతనే జెంట్రీ బీచ్. ఇతను డైరెక్ట్గా బంగ్లాదేశ్ మరియు టర్కీతో బిజినెస్ చేస్తున్నాడు. దానితో కూడా డొనాల్డ్ జూనియర్ ట్రంప్కి అనుబంధం ఉంది. ఎలా ఉంది? దొంగలు దొంగలు ఒళ్ళు పంచుకున్నట్లు లేదు. వీళ్ళు ఇండియాకి వలయం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ అమెరికా మరియు పాక్ కలిస్తే చైనాకు కోపం రావాలి కదా. అక్కడే ఇంకొక ట్విస్ట్ ఉంది. అదే ఆ క్రిప్టో కరెన్సీ పాకిస్తాన్లో రూపకల్పన చేసిన వ్యక్తి Changpeng Zhao, WLF linked with Pakistan crypto currency అన్నమాట. అంటే జావో అనే అతను స్ట్రాటజిక్ అడ్వైజర్గా ఈ క్రిప్టో కరెన్సీ బిజినెస్కి పనిచేస్తున్నాడు. ఈ వ్యక్తి ఎవరంటే ఈ వ్యక్తి చైనా నుంచి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ట్రంప్ ఎందుకు పాకిస్తాన్కి ట్రంపెట్ లాగా మారిపోయాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాక్ అడగాలే కానీ ఇంకొక $500 బిలియన్ అయినా ఇచ్చేస్తాడు. అంటే అది అమెరికాది కదా, ట్రంప్ది కాదు కదా. ఈ పరిణామాలు చూస్తే భారత్ చాలా ప్రమాదంలో ఉంది. మరి ఎవరు కాపాడుతారు? ఎవరు కాపాడరు. మనకు మనమే కాపాడుకోవాలి. చాణక్యుడు అవతారం ఎత్తాల్సిన సమయం ఆసన్నమైంది. నా analysis మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ థాట్స్ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.